హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎంసీవీ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఏంటంటే పాత సారీ అండి, అది శారీతో ఫ్రాక్ కుట్టాను. చాలా అంటే చాలా సింపుల్గా, ఈజీగా, స్పీడ్గా కూడా అయిపోద్ది. చూసారు కదా, నేను కటింగ్ అంటూ ఏమీ పెట్టలేదండి, సెపరేట్గా ఏమీ కటింగ్ చేయలేదు. శారీయే కాబట్టి బాడీకి తీసుకున్నాను. అలాగే లైనింగ్ కూడా నేను వేరే ఏం చేయలేదు. జాకెట్ ముక్కలు ఇంట్లో ఉంటే ఆ రెండు జాకెట్ ముక్కలు బాడీ కట్ చేసేసుకున్నానండి. కట్ చేసుకుని ఇగో కలిపేసి మెడ వేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఈజీగా మీకే తెలిసిపోద్ది ఎంత ఈజీగా కుట్టానో. రాయాక మెడ పెట్టానండి. రాయాక మెడ చూడడానికి చాలా బాగుంటుంది కదా, అంటే ఓల్డ్ అని కాకుండా అది వేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది కాబట్టి రాయాక మోడల్ పెట్టానండి. ఇది లైనింగ్ అతికించుకున్నాను. చూస్తున్నారు కదా, చాలా స్పీడ్గా అయిపోయిందండి. చాలా ఈజీగా కుట్టాను. మీరు కూడా మీరు వాడలేని చీరలో పాతి ఉంటే పిల్లలకి ఇలా ట్రై చేయండి. జాయిన్ చేసేసుకుంటున్నానండి నేను. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిసి జాయిన్ చేస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ వేస్తున్నానండి. హ్యాండ్స్ ఏంటంటే ఫిష్ హ్యాండ్స్ అండి, డబల్ వేసాను. అలాగే దాని లోపల లైనింగ్ కూడా చిన్నగా వేసుకుంటున్నాను. అవి మీరు చూడొచ్చు. ఇప్పుడు ఫిష్ హ్యాండ్స్ కటింగ్ పెట్టాను చూడండి. చాలా అంటే చాలా సింపుల్ అండి ఫిష్ హ్యాండ్స్. చూస్తున్నారు కదా, నేను సెపరేట్గా కటింగ్ ఏమి పెట్టలేదు, మిషన్ మీదే కట్ చేసేసాను. వీడియోలో చూస్తున్నారు కదా, చాలా ఈజీగా అయిపోద్దండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా కుట్టొచ్చు. డబుల్ వేసానండి నేను. ఇది చూసారు కదా ఫ్రాకు, ఫస్ట్ వీడియోలో చూపి ఫస్ట్నే ఎండింగ్లోనే చూపించాను నేను. హ్యాండ్స్ ఎంత బాగుంటాయంటే మీకు చూపించాను కదా ఫస్టే. ఇలా ఒకసారి ఆది గౌన్ తీసుకుని దాన్ని ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత ఇలా డాట్స్ పెట్టేసుకుని ఒకసారి ఇలా కట్ చేసేసుకోవాలి.
కట్ చేసిన తర్వాత అలా ఎడతీసేసి ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసుకుని ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుని అవి జాయింట్ చేసేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా జాయింట్ చేసుకుని చిన్న కుట్టు, నా దగ్గర అయితే జిగ్జాగ్ లేదండి. జిగ్జాగ్ లేకపోయినా జిగ్జాగ్ లాగే కుట్టాను, ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, అదిగో చిన్న కుట్టేసానండి, చాలా చిన్నగా, మీరే చూడండి. ఇప్పుడు బాడీ చెక్ చేసుకుని ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకుని ఇప్పుడు డాట్ చేసుకుందామండి. మరి పెద్దగా పెట్టకూడదండి, చిన్నగా ఒక ఐదు పెట్టుకుని డాట్ చేసేసుకోవాలి. అర్థమవుతుంది కదండి, మీకు అర్థమవ్వాలని చాలా క్లియర్గా చెప్తున్నానండి నేను. మిషన్ రాలేని వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకోవచ్చు ఇలాగా. అందుకే ఏ పదమైనా రెండుసార్లు చెప్తున్నాను మీకోసం. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసేసుకుందామండి. చూస్తున్నారు కదా, చేతులు కలిపేయడమే. కలపడం కూడా మీకు చూపెడుతున్నాను చూడండి. లాగకూడదండి, లూజుగా పెట్టి సమానంగా పెట్టి కొట్టుకోవడమే. లాగితే మళ్ళీ ఎగుడు దిగుడు వస్తుందండి. జాయిన్ చేసేసాను చూడండి, ఒకసారి మీకు చూపెడతాను. రెండు సేమ్ అండి, రెండు అదే విధంగా జాయిన్ చేసేసుకోవాలి. రెండు జాయిన్ చేసిన తర్వాత సారీయే కాబట్టి నేను బాడీ క్రింద ఏమీ కొలవలేదండి, పొడవు చూసి కట్ చేసేసాను అంతే. కట్ చేసేసి అది దానికి కూడా నేను లైనింగ్ వేరే కొనలేదు, పాతదే ఫ్రాకు లైనింగ్ ఉందండి నా దగ్గర, అదే జాయిన్ చేసి వేసాను. ఇప్పుడు చూడండి హ్యాండ్స్ చూపెడుతున్నాను.
అయిపోవచ్చిందండి, హ్యాండ్ చేసేసాను. ఇప్పుడు మీకు చూపెడతాను. చేతులు వేయడం పూర్తయిందండి. ఇప్పుడు ఒక సైడే జాయిన్ చేసుకున్నాను నేను. ఇదిగో చూపెడుతున్నాను చూడండి. ఇప్పుడు పాత లైనింగ్ ఉందండి, దానికి శారీని కుచ్చులు పెట్టేసుకోవటమే చిన్న చిన్నగా. మా మీ ఇష్టం అండి అది, పెద్దవైతే పెద్దవి, చిన్నవైతే చిన్నవి. నేను కొంచెం చిన్నగా, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు, మీడియం సైజులో పెట్టాను. చీరంతా ఒక ఫ్రాక్కే పెట్టేశాను, కుర్చీలు ఎక్కువ రావాలని. ఇలా చిన్న చిన్నగా కుర్చీలు పెట్టేసుకోవటమేనండి, మీ ఇష్టం, మీకు ఎలా కావాలితే అలాగా. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మన వీడియో కొంతమంది కన్నా ఉపయోగపడుతుందని నేను కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. చూసారు కదా, ఇంకా మోడల్ అవి కుడతానండి. కానీ మా పెద్ద పాపకి మోడల్ ఇష్టం ఉండదండి, సింపుల్గా ఉండాలనుకుంటుంది. అందుకే ఈ విధంగా కుట్టాను. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా కుట్టానండి నేను. అయిపోవచ్చిందండి. ఇప్పుడు కుర్చీలు అవి పెట్టేసుకుని బాడీని కుర్చీల్ని జాయిన్ చేసేసుకోవటమే. మొత్తం శారీ అంతా పెట్టేశానండి నేను. చూసారు కదా, జాయిన్ చేసేసానండి. ఇదిగో అది ఇంట్లోని, ఇది బయట అండి. కొంచెం లైట్ తక్కువగా ఉందని బయటకు తెచ్చి మరీ చూపెడుతున్నాను మీకు. చూసారు కదా, మన వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.